సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇండియన్ సినిమాల్లో ఇంటర్వెల్ అనేది కామన్ గా ఉండేది. అయితే ఇంటర్వెల్ పైన సిద్ధు జొన్నలగడ్డ గారు అయితే ఒక ఇంటర్వ్యూలో చిన్న కామెంట్ అయితే చేయడం జరిగింది. సో పాప్కార్న్ అమ్ముకోవడానికి ఇప్పుడు ఇంటర్వ్యూలు పెడుతూ ఉంటారు మన దగ్గర అది అని చెప్పేసి చెప్పారు. సో ఇది ఇప్పుడు వైరల్ అయిపోతుంది. అంటే అసలు ఇంటర్వెల్ అనేది సినిమాలకి ఎప్పుడు ఎప్పుడు పరిచయం అయింది? అంటే హాలీవుడ్ మూవీస్ లో అయితే ఉండదు, మరి ఇండియన్ సినిమాల్లో పెట్టడానికి గల కారణం ఏంటి? ఎప్పటి నుంచి ఇది ఉండడం జరిగింది? దీనిపైన కంప్లీట్ ఒకసారి డీటెయిల్ గా చెప్తారా సార్?
ఇంటర్వల్ అనేది కాన్సెప్ట్ ఏం కాదు, కానీ సినిమా ఆ రోజుల్లో టూరింగ్ టాకీసుల స్థాయిలో ఉన్న రోజుల్లో చాలా చోట్ల సింగిల్ ప్రొజెక్టర్లు ఉండేవి. సింగిల్ ప్రొజెక్టర్లు రీల్ చుట్టి మళ్ళీ పెట్టుకోవటానికి టైం అవసరం అయ్యేది వాళ్ళకి. అందుకని సింగిల్ ప్రొజెక్టర్ రోజుల్లో నాలుగు ఇంటర్వెల్స్ ఉండేవి. నాలుగు సార్లు సినిమా ఆపేవాళ్ళు.
ఓకే.
ఈ సినిమా ఆపిన ప్రతిసారి హాల్లో లైట్లు వేసేవాళ్ళు, జనాలు బయటకు వెళ్ళి ఏదో కొంచెం రిలాక్స్ అయ్యి మళ్ళీ వచ్చేవాళ్ళు. సినిమా మొదలయ్యేది, మళ్ళీ ఎక్కడో ఆగేది, ఇలా నడుస్తూ ఉండేది. అయితే ఆ తర్వాత డబుల్ ప్రొజెక్టర్లు వచ్చాక ఒక ఇంటర్వెల్ పెట్టారు. ఒక ఇంటర్వెల్ కింద స్థిరపడింది. స్థిరపడిన తర్వాత కూడా గ్రామాల్లో సింగిల్ ప్రొజెక్టర్లే ఉండేవి. అక్కడ నాలుగు ఇంటర్వెల్ల కథే నడిచేది. ఆ తర్వాత అక్కడ కూడా డబుల్ ప్రొజెక్టర్లు వచ్చేసినాయి. అయితే ఈ క్రమంలో ఒకసారి ఎప్పుడో చక్రపాణి గారిని ఎవరో అడిగితే, ఆంధ్రపత్రిక విలేకరి, సినిమాల్లో పాటలు ఎందుకు పెడతారండి అని అడిగితే ఆయన ఈ విషయాలన్నీ చెప్పాడు. పాత రోజుల్లో సింగిల్ ప్రొజెక్టర్లు ఉండేవి, నాలుగు ఇంటర్వెల్స్ ఉండేవి, జనాలు బయటకు వెళ్ళి కొంచెం రిలాక్స్ అయ్యి వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు డబుల్ ప్రొజెక్టర్లు వచ్చేసిన తర్వాత ఆ బయటికి వెళ్ళి రావటం ఇబ్బంది పడుతున్న వాళ్ళని ఆనందపరచడం కోసం పాటలు పెట్టామంటే, పాటలు వచ్చినప్పుడు కాస్త బయటికి వెళ్ళి ఏదో సిగరెట్ తాగో మరొకటి చేసో రిలాక్స్ అయ్యి వస్తారు అనేది ఆయన ఉద్దేశం. అయితే ఈ నాలుగు ఇంటర్వెల్స్ ఉండేవి సినిమా హాళ్ళలో అనేది ప్రజెంట్ జనరేషన్ తెలియకపోవచ్చు. సింగిల్ ప్రొజెక్టర్ మీద నడిచిన థియేటర్లు ఆ రోజుల్లో ఎలా ఉండేదంటే, నేల అంటే ఇసుక ఉండేది, బెంచి అంటే ఆనుకోవటానికి అవకాశం లేని బల్లలు ఉండేవి. ఆ తర్వాత కుర్చీ అనే క్లాస్ ఉండేది. కుర్చీ అనే క్లాస్ అంటే అదేం కుషన్ సీట్లు ఏం కాదు, పుష్ బ్యాక్ కాదు, జస్ట్ ఈ ఫోల్డింగ్ చైర్స్ వేసి ఉండేవి. చాలామందికి ఈ తరహా థియేటర్లు గుర్తుండే అవకాశం తక్కువే ఈ జనరేషన్లో. ఆ రోజుల్లో ఎలా ఉండేదంటే, ఇంటర్వెల్ ఈ నేల క్లాస్కి వచ్చే ఇసుకలో కూర్చునే వాళ్ళందరూ కూడా దిగువ తరగతికి చెందినటువంటి వాళ్ళు అయి ఉంటారు. కుల సమాజం ప్రకారం చూస్తే కింది కులాల వాళ్ళు అయి ఉంటారు. వాళ్ళు ఎప్పుడైతే ఇంటర్వెల్ ఇచ్చాడో, అంటే లైట్లు వెలిగి సినిమా ఆగిపోయిందో, ఇమ్మీడియట్గా అక్కడ ఒక లైన్ గీసి కబడ్డీ ఆడేవాళ్ళు.
కుర్రాళ్ళు. ఆ కబడ్డీ ప్లే చూడటానికి ఈ రెండు క్లాసుల వాళ్ళు వెళ్ళి ఆ తడికల దగ్గర నిలబడేవాళ్ళు. నిలబడి అది మధ్యలో ఎనిమిది పాయింట్లప్పుడో ఎప్పుడో వాడు రీల్స్ సర్దుకుని లైట్లు ఆపేవాడు. మళ్ళీ వీళ్ళందరూ అరిచేవాళ్ళు, లైట్లు ఆపి ఇంకో రెండు పాయింట్లు లైట్లు అయ్యి ఇంకో రెండు పాయింట్లు ఉన్నాయి. మళ్ళీ సినిమా ఆపి మళ్ళీ లైట్లు వేస్తే రెండు పాయింట్లు అయిన తర్వాత వీళ్ళు ఓకే చెప్పాక సినిమా మొదలయ్యేది. ఇలా చాలా రకరకాల విన్యాసాలతో సినిమా నడుస్తూ ఉండేది. ఇది ఒకప్పటి సినిమా హాల్ పరిస్థితి. ఇప్పుడు సినిమా హాల్ స్థితి మారిపోయింది. ఆ రోజుల్లో తర్వాత ఎయిర్ కండిషన్ థియేటర్లు వచ్చినప్పుడు కూడా ఈ ఇంటర్వెల్లో జనాలు బయటికి వెళ్ళి ఏదో ఒకటి కొనుక్కొని వచ్చి లోపల కూర్చుని తింటూ సినిమా చూడటం అనేది మొదలవుతుంది. అప్పుడు సినిమాలో కొంచెం ఎంగేజ్ అవుతారు ఈ తింటూ చూడటం అనేది. ఈ తింటూ చూడటం అనే వ్యసనం మీద సొమ్ము చేసుకోవటానికి ఇప్పుడు మల్టీప్లెక్సుల్లో మనకి పాప్కార్న్లు వెలిసినాయి. సిద్ధు జొన్నలగడ్డ చేసిన కామెంట్ విన్నాను నేను. అది పూర్తి బాధ్యతారాహిత్యంతో చేసిన కామెంట్. అంటే అతనికి అసలు సినిమా అర్థం కాలేదు అనేది చెప్పడానికి అదొక ఉదాహరణ. సినిమా థియేటర్ అర్థం కాలేదు అతనికి. నిజానికి జనాలు ఇంటర్వెల్ తర్వాతే సినిమాతో కొంచెం ఎంగేజ్ అవుతారు. ఎందుకు ఎంగేజ్ అవుతారంటే బయట నుంచి తీసుకెళ్లిన సరుకులన్నీ తింటూ పూర్తి అటెన్షన్ పే చేస్తారు. ఈ పూర్తి అటెన్షన్ పే చేసేటప్పుడు సినిమా బాగుందా లేదా అనేది చెక్ చేస్తారు. అందుకని సెకండ్ హాఫ్ను కొంచెం బాగుండేటట్లుగా డిజైన్ చేసుకుంటారు డైరెక్టర్లు, ప్రతి డైరెక్టర్. సెకండ్ హాఫ్ అంటే చూసి బయటకు వచ్చే ప్రేక్షకుడి మీద ముద్ర పడేది అప్పుడే. అందుకని ఇది ఒక గ్రామర్. సెకండ్ హాఫ్ బాగుండాలి, సెకండ్ హాఫ్ మిస్ఫైర్ అయితే సినిమా పోతుంది అనేది ప్రతి సినిమా ప్రేక్షకుడి దగ్గర నుంచి మొదలు పెడితే డైరెక్టర్ వరకు ఒక ఫార్ములాగా అనుకుంటారు.
ఓకే,
ఇది పాటించాల్సిన అవసరం లేదు కానీ పాటిస్తారు. అదొక ధోరణి. విదేశీ సినిమాల్లో ఇంటర్వెల్ ఉండవు అనేది ఆయన చెప్పాడు. అది గంటన్నర సినిమా. మనకి నాటకాల నుంచి వచ్చిన కల్చర్ వలన మూడు గంటల సినిమాలు, పౌరాణిక చిత్రాల నుంచి మూడు గంటలు తక్కువ ఉంటే మనం దాన్ని ఎంగేజ్ అయినట్టుగా ఫీల్ అయ్యేవాళ్ళం కాదు ఆ రోజుల్లో. అక్కడి నుంచి వచ్చిన కల్చర్తో మనకి మూడు గంటలు ఉండటంతో అనివార్యంగా కనీసం ఓ గంట గంటన్నరకైనా జనాలు బయటికి వెళ్ళి కాలకృత్యాలు తీర్చుకురావాల్సిన పరిస్థితి ఉంటుంది. అందుకని ఒక కామన్ ఇంటర్వెల్ అనేది పెట్టారు.
ఇది చరిత్ర. అయితే ఇప్పుడు సిద్ధు జొన్నలగడ్డ అన్నట్టు ఇంటర్వెల్ పాప్కార్న్ తినటం కోసం ఇంటర్వెల్ తీసేయండి అన్నాడు ఆయన. ఇంటర్వెల్ తీసేస్తే మల్టీప్లెక్స్లు మూతపడతాయనే విషయం తెలుసుకోవాలి ఆయన. మల్టీప్లెక్స్లు బతుకుతోంది, సినిమాలు వేస్తోంది పాప్కార్న్ అమ్ముకోవడం కోసం, జనాలకు సినిమా చూపించడం కోసం కాదు. పాప్కార్న్తో సహా ఇతర సరుకులు అమ్ముకుంటున్నారు అక్కడ. పాప్కార్న్ ధరలు చూసి జనాలు భయపడిపోతున్నారు. కాబట్టి తక్కువ రేటుకి పాప్కార్న్ కనుక మల్టీప్లెక్స్ల్లో అమ్మితే ఎక్కువ మంది కొనుక్కుని ఎంగేజ్ అవుతారు. తింటూ మీ సినిమాలు చూసి చాలా బాగుందని బయటకు వచ్చి మాట్లాడతారు. ఆకలితో సినిమా చూడలేరు. సరదాగా ఏదైనా తింటూ చూడటం అనేది మనకి అలవాటు. గతంలో సినిమా హాళ్లలో, క్యాంటీన్లలో రేట్లు ఎక్కువ ఉన్నప్పుడు ఆ తలుపుల దగ్గర అక్కడ కొంతమంది ఈ బుట్టల్లో వాటిల్లో రకరకాల ఆహార పదార్థాలు తీసుకొచ్చి అమ్మేవాళ్ళు. అప్పడాల దగ్గర నుంచి మొదలు పెడితే ఎవరి ఆర్థిక స్తోమతకి తగ్గట్టుగా వాళ్ళు అవి కొనుక్కుని లోపలికి వెళ్ళి తింటూ చూసేవాళ్ళు. ఈ తింటూ చూడటం ద్వారా ఎంగేజ్ అవుతారు అనేది మర్చిపోతున్నాడు ఆయన. జనాలు ఉద్యమంలాగా సినిమా చూడరు. సినిమా అనేది రిలాక్సేషనే, సరదాగా థియేటర్కి వెళ్ళి ఏదో కొనుక్కుని తింటూ సినిమా చూస్తారు అనేది ముందు అర్థం చేసుకోవాలి ఆ పెద్ద మనిషి. ఆ ఏరియాలో ఆ వీక్నెస్ని అడ్డం పెట్టుకుని వ్యాపారం చేసి కోట్లు కోరుతున్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు కనుక తక్కువ వేరే తీసుకెళ్ళడానికి కూడా వీల్లేదు. అక్కడ థియేటర్లోకి వెళ్ళేటప్పుడు చెక్ చేస్తారు, వీడు ఏమైనా చాక్లెట్ లాంటిది పట్టుకెళ్ళి అది చప్పరిస్తూ సినిమా చూస్తాడేమో. అందుకు అంత దుర్మార్గంగా ఉన్నటువంటి థియేటర్ మీద, పాప్కార్న్ వ్యవస్థ మీద, మానవ హక్కుల్ని హరించేస్తున్నటువంటి పద్ధతుల మీద ఒక హీరోగా ఆయన రియాక్ట్ అయితే జనానికి ఉపయోగం. ఇంటర్వెల్ పాప్కార్న్ కోసం పెడుతున్నారు అన్న పెద్ద మనిషి ఆ పాప్కార్న్ ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలి, మాట్లాడ మాట్లాడాలి కదా. ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ బాగుంది అని రకరకాలుగా అభిప్రాయాలు వచ్చాయి. ఈ ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ లేకపోతే అసలు ఏ హాఫ్ లేదు, సినిమా గురించి ఒపీనియన్ చెప్తారు అనేది ఆయన ఒపీనియన్. సినిమా గురించిన ఒపీనియన్ సెకండ్ హాఫ్ బాగుందంటే ఫస్ట్ హాఫ్ కూడా భరించాడనే అర్థం. సెకండ్ హాఫ్ బాగాలేదంటే అసలు సినిమా ఇన్ టోటల్ నచ్చలేదని అర్థం. అంతే తప్ప ఆ హాఫ్ కొంతమందికి నచ్చిందండి, ఈ హాఫ్ కొంతమందికి నచ్చిందండి అంటే కుదరదు. నువ్వు ఇంటర్వెల్ లేకుండా చూపించినా సెకండ్ హాఫ్ బాగుంది అన్నవాళ్ళు సినిమా బాగుందనే చెప్తారు. నేను ఫస్ట్ హాఫ్ మాత్రమే బాగుంది, సెకండ్ హాఫ్ బాగాలేదన్న వాళ్ళు నువ్వు మొత్తం కలిపి చూపించి ఇంటర్వెల్ లేకుండా చేసినా సినిమా బాగాలేదండి అనే చెప్తారు.
అది సినిమా జ్ఞానం. అది లేకుండా సినిమాలు ఎలా చేసేస్తున్నాడు ఆయన అర్థం కాని పరిస్థితి. ఇది వేగ్గా మాట్లాడిన మాట, సందర్భం లేదు, సందర్భ శుద్ధి లేదు, విషయం లేదు, విషయ పరిజ్ఞానము లేదు, గందరగోళం ఉంది దానిలో. ఏమాత్రము ఆయనకి సినిమా గురించి, సినిమా థియేటర్ గురించి కనీసపు జ్ఞానం కూడా లేదు అనే విషయాన్ని ప్రపంచానికి చెప్పుకోవడం కోసం ఆ మాట మాట్లాడాడు ఆయన.
ఉమ్,
ఆయనకు తెలియక అని ఉంటాడని నేను అనుకోను, కానీ ఏదో మూడ్లో అనేసాడు పాపం.
ఉమ్,
కానీ ఆయన సీరియస్గా పట్టించుకోవాల్సింది, థియేటర్లో తక్కువ రేట్లకు పాప్కార్న్ అమ్మండి, అందరూ పాప్కార్న్ కొని సరదాగా సినిమా చూసి బాగుందంటారు బయటకు వచ్చి. సినిమా థియేటర్లకు జనాలను రప్పించాలంటే అర్జెంటుగా మల్టీప్లెక్సుల్లో స్నాక్స్ ధరలు తగ్గించవలెను అనే ఒక డిమాండ్తో ఆయన ఉద్యమం ప్రారంభిస్తే జనాలు ఆయన వెనకాల నిలబడతారు, ఆయన గుర్తుపెట్టుకుని ఆయన సినిమాలు చూస్తారు. ఆ విషయం తెలుసుకుని కొంచెం ఆడియన్స్ ఫ్రెండ్లీ హీరోగా ఉండటం మంచిది. ఆయన ఆడియన్స్ మీద దాడులు చేసే ప్రయత్నం చేస్తున్నాడు ఆయన.
ఓకే. ఉమ్.
మీ వాళ్ళ జీవితాలు ఆధారపడి ఉంది.